ఇవాళ ప్రధానంగా రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు అనుకూలంగా వచ్చాయంటే బీజేపీకి నరేంద్ర మోడీ అనుకూలంగా వచ్చాయి. రెండు వందల ముప్పై రెండు ఓట్లు వ్యతిరేకంగా వేశారు. తెలుసు కాబట్టి అనుమోహన్ సింగ్ సార్ గారికి ఒక హెక్టార్ అంటే రెండున్నర ఎకరాలు, అంటే పద్దెనిమిది లక్షల హెక్టార్ల భూమి భారతదేశంలో. ఇప్పుడు రెండు వేల పదమూడు, ఇవాళ రెండు వేల ఇరవై ఐదు నాటికి అంటే దాదాపు ఇరవై ఒక్క లక్షల హెక్టార్ల భూమి ఉంది. అంటే దాదాపు యాభై లక్షల ఎకరాల భూములు ఉంటా ఉన్నాయి. లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని వారిని కైవసం చేసుకోవడానికి దీన్ని ఒక కుట్ర చేస్తా ఉన్నారు. అందుకే ఇది రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటిది. కేవలం ముస్లింలకు సంబంధించిన అంశం కాదు. వక్ఫ్ బోర్డు అంటే కేవలం ముస్లింలకే పరిమితమైన అంశం కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు రచించినటువంటి రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని ఇవాళ తూట్లు పడుతూ ఉన్నారు. ఒక వ్యక్తి ఏ మతాన్నైనా స్వీకరించి ఆచరించేటువంటి హక్కు ఉంది. ఇది రాజ్యాంగం ఇరవై ఐదవ అధికరణ ప్రకారం. అదేవిధంగా ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారం ఇవాళ మత పరమైనటువంటి శాఖ ధార్మిక కార్యకలాపాలన్నీ కూడా ఉపయోగపెట్టుకోవచ్చు అని ఆర్టికల్ ఈ రకంగా చెప్తా ఉంది. కానీ దీనికి భిన్నంగా మందబలంతో మెజార్టీ ఉందనేటువంటి అహంకారంతో ఇవాళ బిల్లును పెట్టి ఇవాళ వక్ఫ్ బోర్డు అంతా కూడా కైవసం చేసుకోవడానికి బిల్లును పాస్ చేసుకుంటా ఉన్నారు. ఇవాళ పాస్ చేసుకోవడం అంటే ఇవాళ బిల్లు పాస్ అయిన తర్వాత ఉభయ సభల్లో రాష్ట్రపతి దగ్గర పోతుంది. రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసిన తర్వాత చట్టం రూపంలో వస్తుంది. చట్టం అయిన తర్వాత మనం ఏమి చేయడానికి ఇబ్బంది అవుతుంది. కానీ ఏమి చేయలేమంటే ఏమైనా చేయొచ్చు. కానీ ఇవాళ పంజాబ్లో, హర్యానా నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి భారతదేశ వ్యాప్తంగా మూడు వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతులంతా రోడ్లపైకి వచ్చి వెనక్కి తీసుకోమని వాళ్ళు డిమాండ్ చేశారు. ఇవాళ.